పదమూడు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మిస్ అయ్యారు ప్రస్తుతం ఆ పార్టీకి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పార్టీ మారేవారు మారరని ఇక మారేవారు లేరని ఉన్నవారందరూ పార్టీలోనే ఉంటారని పార్టీ అధిష్టానం పేర్కొంటోంది కానీ స్పీకర్ ను కలిసి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసేందుకు కేవలం పదహైదు మంది మాత్రమే వచ్చారు సమాచారం ఇచ్చినప్పటికీ మిగిలిన వారు గైర్హాజరు కావటం పార్టీలో చర్చనీయాంశమైంది ఇప్పటికే కొంతమంది పార్టీని వీడుతున్నారనే ప్రచారం నేపథ్యంలో ఈ ఘటన హాట్ టాపిక్ గా మారింది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది దీనిపై స్పీకర్ కు ఫిర్యాదు చేయడంతో పాటు మీడియా వేదికగాను ఆవేదన వ్యక్తం చేశారు మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని పోరాటం చేస్తున్నారు అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటం స్పీడ్అప్ అయింది దానికి అడ్డుకట్ట వేయకుంటే కష్టమని భావించిన పార్టీ అధిష్టానం కేటీఆర్ ను రంగంలోకి దిచ్చింది కేటీఆర్ ఆధ్వర్యంలో స్పీకర్ ను కలిసి ప్రోటోకాల్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటుపడేలా ఒత్తిడి పెంచుతోంది అందుకోసం స్పీకర్ ను కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలంతా రావాలని సూచించినట్లు సమాచారం అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో విజయం సాధించగా కంటోన్మెంట్ బైపోల్లో ఓటమి పాలైంది దాంతో సంఖ్య ముప్పై ఎనిమిదికి పరిమితం కాక అందులో పది మంది ఎమ్మెల్యేలు హస్తం గుట్టికి చేరారు ఇక మిగిలింది ఇరవై ఎనిమిది మంది ఇందులో పదహైదు మంది పార్టీ ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీకి వచ్చి స్పీకర్లు కలిశారు మరో పదమూడు మంది హాజరు కాలేదు అందులో కేసీఆర్ మినహా మిగిలిన అందరిపై పార్టీ మారుతారనే ప్రచారం జరుగుతోంది